40 ఏళ్లకు పైగా చరిత్రున్న ఈనాడుని ఢీకొట్టి నిలబడ్డమే కాదు, పోటాపోటీగా ఈనాడుతో దాదాపు సమానమైన సర్క్యులేషన్ని సాక్షి మెయింటైన్ చేస్తూ ఉంది. ప్రభుత్వాలు చాలాసార్లు నచ్చిన పత్రికని ప్రభుత్వ గ్రంథాలయాలకు వేయాలనో, పంచాయతీలు వేయించుకోవాలనో, ప్రభుత్వ ఆఫీసుల్లో వేయించుకోవాలనో చెప్తూ ఉంటాయి. అలాంటి హంగులు తొడుగులు ప్రత్యర్థులకి ఎన్నున్నా కానీ వాటన్నిటినీ తట్టుకొని లార్జెస్ట్ సర్క్యులేటెడ్ అని చెప్తున్న పత్రికకి పోటీ ఇచ్చే స్థాయిలో సాక్షి బలం ఉంది అంటే బహుశా జనం ఆల్టర్నేటివ్ వాదన వినడానికి, సాక్షి చెప్తున్నది చూడడానికి ఆసక్తితో ఉన్నారు, ప్రభావితులవుతూ ఉన్నారు అని అర్థమవుతూ ఉంది. బహుశా సాక్షికి ఇంత బలం ఉండబట్టే చంద్రబాబు నిరంతరం ఎదురుదాడి చేయాలని, సాక్షిని ఏదో రకంగా కంటైన్ చేయాలి అని ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఫైనల్గా ఒక్కటి మాత్రం చెప్పి తీరాలి, రాజకీయంగా టిల్ట్ ఉండుండొచ్చు, వైసీపీ విధానాల్ని నేరుగా ప్రచురిస్తూ ఉండుండొచ్చు సాక్షి, కానీ జాతీయ అంతర్జాతీయ అంశాల దగ్గర నుంచి ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన విషయాలకు కూడా జుడిషియస్ స్పేస్ ఇచ్చే పత్రిక ఏది అని అడిగితే బహుశా సాక్షినే. మిగతా వాళ్ళు ఈ మాత్రం జడ్జిమెంటల్గా ఉండట్లేదు అని రీసెంట్ ఏపీ మీడియా ట్రెండ్ చూస్తే ఒక జర్నలిస్ట్గా నాకు అనిపించింది. మీరేమంటారు?